జై శ్రీకృష్ణ అండి. భగవద్గీతలోని పదకొండు, పన్నెండు, పదమూడు శ్లోకాల తాత్పర్యము నేర్చుకుందాము ఈరోజు. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. సేనావ్యూహ ప్రవేశద్వారమునందలి మీ ముఖ్యస్థానములలో నిలిచియుండి మీరు భీష్మ పితామహులకు సంపూర్ణ రక్షణమును సమకూర్చవలసి ఉన్నది అని భావము. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. అప్పుడు కురువంశం నందు మహాపరాక్రమవంతుడును వృద్ధుడును యుద్ధవీరులకందరికి పితామహుడును అగు భీష్ముడు దుర్యోధనునకు ఆనందమును కలిగించుచు సింహగర్జన వంటి ధ్వని కలుగునట్లుగా తన శంఖమును బిగ్గరగా పూరించెను అని భావము. తతః శంఖాచ్ఛ భేర్యచ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సా శబ్దస్తు ములోభవత్. అటు పిమ్మట శంఖములు, వివిధములైన వాద్యములు, భేరులు, శృంగములన్నీ ఒక్కసారిగా మ్రోగింపబడెను. ఆ సంఘటిత ధ్వని మిక్కిలి భీకరముగా నుండెను అని తాత్పర్యము. మిగతా శ్లోకములు రేపటి క్లాసులో చదువు.